ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వంటకం ఏమంటే బజ్జీలు చిత్రాన్నం. సో అందరికీ తెలిసే ఉంటుంది చిత్రాన్నం బజ్జీలు. కాస్త డిఫరెంట్గా కొన్ని కొన్ని చిట్కాలు కూడా వంటింట్లో అందరికీ తెలిసిండేది ఒకటి, ఇంకా కొన్ని చిట్కాలు కూడా ఉంటాయి. వాటిని పాటించడం వల్ల టేస్ట్ అనేది ఇంకా కాస్త పెరుగుతుంది అనమాట. ఓకేనా? సో తర్వాత మిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇలా లోపల ఉండేటువంటి విత్తనాలు అయితే తీసేయండి, ఎందుకంటే కారం ఉంటాయి, కొంతమంది తినలేరు కాబట్టి తీసేయండి. ఇంకా కాస్త టేస్ట్ రావాలా వీటికి అనుకుంటే కాస్త జీలకర్ర, ఉప్పు, జీలకర్ర పొడి కొట్టి ఉప్పుతో కలిపి దీని మధ్యలో పెట్టుకుని బజ్జీ వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఎలా అంటే లాస్ట్కి మిరపకాయ కొరికినప్పుడు కూడా టేస్ట్ అనేది ఉంటుంది మనకు, కారం అనేది తెలియకుండా మొత్తం మిరపకాయ అంతా తినేసేయచ్చు. ఇదైతే ఈరోజు చిట్కా. తర్వాత ఇలా కట్ చేసేసుకున్నామా, ఇవన్నీ వేస్టేజ్ అనుకునేరు. వీటిని ఇంకా చిన్న చిన్న బజ్జీలు కూడా వేసుకోవచ్చు, లేదు అంటే వేరే చిత్రాన్నం చేద్దాం కదా, దాంట్లో వేసుకుందాం, అంతే కదా. Okay, plastic banned, don't use plastic banned. Okay, so తర్వాత శనగపిండి, ప్యాకెట్ శనగపిండి తీసుకున్నాం. ప్రతిదీ కూడా మనము కాస్త చెక్ చేసి వాడుకోవడం మంచిది. ఎలాగంటే కూరగాయలు కడిగి వాడుకుంటాం కదా, ఆ రకంగా దీన్ని కడగలేం కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకుంటే మంచిది. ఎంత ప్యాకెట్ అయినా కూడా ఫిల్టర్ చేసుకోవడం ఉత్తమము. ఏమైతే లేదు, వెరీ గుడ్. పెట్టేసుకున్నాము. తర్వాత దీంట్లో మిక్సింగ్ వచ్చేసి జీలకర్ర మిక్స్ చేయాలా. కొద్దిగా జీలకర్ర తీసుకొని దాన్ని పొడి కొట్టుకోవాలన్నమాట. మిక్సీకి వేసుకోవచ్చు, బట్ పొడి కొట్టుకుంటే ఇంకా మంచిది. కొద్దిగా సాల్ట్, చాలా జీలకర్ర వేసేసాం. తర్వాత కొద్దిగా సోడా చిటికెడు, ఇలా తగినన్ని నీళ్ళు వేసుకొని మనకు కొద్దిగా చిక్కగా అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట.
కలబెట్టుకేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంత కాన్సిస్టెన్సీలో పెట్టుకోండి. ఓకే, పిండి రెడీ అయిపోయింది. మిరపకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇకపోతే కిచెన్లోకి వెళ్దామా? కమాన్. సో బజ్జీకి ఒకవేళ మీరు ఇలా అద్ది చూడండి, ఇంత ఉంటే చాలు అనమాట. బజ్జీకి ఇంత పిండి పడితే చాలు. ఓకే, పిండి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, మిరపకాయలు రెడీ. ఓకే, తర్వాత ఆయిల్ కూడా రెడీగా పెట్టేసుకున్నాం. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఆయిల్. ఇకపోతే స్టార్టింగ్ చేసేసుకుందాం. పొయ్యి వెలిగించేసినాం. కుండలో నీళ్ళు. సరే, కుండ చూశారు కదా, కుండ కింద ఏదో చూసారా మీరు? కెమెరా అక్కడ పెట్టు. ఇదేమిది? చుట్ట. నేను చేసింది అంటే స్టీల్వి అన్నీ పెట్టుకుంటుంటారు కదా, వాటికంటే ఇవి వాడడం ఉత్తమం అనేసి ఇంతకుముందు కాలంలో ఇవే వాడతానింది. నా దగ్గర అట్లాంటి అవకాశాలు లేవు కాబట్టి నేనేం చేసి, మన దగ్గర పూరి తాడు ఉంటుంది కదా, టెంకాయ నూరిది, అట్లాంటి తాడులో తీసుకొని ఒక సుట్టని తీసుకొని నేనే అల్లేసి అట్లా పెట్టేసినాను. బాగుందా చుట్ట? అట్లా వాడండి. ప్రకృతిలో దొరికేవి చాలా ఉన్నాయి, మనమే వాడుకోవడం లేదంతే. ఓకే, బై the by నూనె కాగుతా ఉంది. ఇంకోటి ఏంటంటే బజ్జీలు క్రిస్పీగా ఇక్కడ హోటల్స్లో చేస్తుంటారు, ఇంట్లో చేసే వాటికి హోటల్స్కి తేడా ఉంటుంది. అట్లా కాకుండా నీకు హోటల్ టేస్టే కావాలంటే వేడి నూనె కాస్త తగిలించాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది, క్రిస్పీగా వస్తుంది. బజ్జీలు అనేవి క్రిస్పీగా కరం కరం అంటాయి. అయిపోయిందనమాట. బజ్జీలు వేసుకుందామా? వేసుకున్నా సరే గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట అనేది ఒక మీడియం మంటలో పెట్టుకోండి, ఎక్కువ మంట పెట్టుకోవద్దండి. ఇలా అద్ది అలా వేసేయాలన్నమాట. ఒకసారి ఇలా రుద్ది అలా వేసి వేడి వేడి బజ్జీలు.
ఇంకో వాయి వేసుకుందాం మళ్ళీ. కొద్దిసేపు హోల్డ్ అన్నమాట. బజ్జీలు వేసేసేది అయిపోయిన తర్వాత గొజ్జు అనేది రెడీ చేసేసి చిత్రాన్ని కలిపేస్తాం. ప్రజెంట్ అయితే ఆకలి దంచేస్తుంది బా. సో ఆయిల్ ఉంది, చిత్రాన్నం వేసుకోవాలా. ఆయిల్ అనేది స్టోర్ చేసేసుకోండి కంటైనర్స్, ఇట్లాంటి దాంట్లో స్టోర్ చేసుకోండి. దీన్ని మళ్ళా డీప్ ఫ్రైకి వాడొద్దండి, ఒకసారే వాడండి. ఫ్రెష్ ఆయిల్ని ఒకసారి డీప్ ఫ్రైకి వాడండి. తర్వాత వాడేది తర్వాత వాడుకోండి, పడేయని కాదు చెప్తాను, తర్వాత వాడండి. ఇట్లా తిరుగుబాతులకి వేరే వేరే ఏమన్నా ఉంటాయి కదా, అట్లాంటి వాటికి వాడుకోండి. మళ్ళా దీంట్లో ఫ్రై చేసి పోవద్దండి. సో నోటీస్ చేసుకోండి. చిత్రాన్నం స్టార్ట్ చేసుకుందాం రండి. బజ్జీలు రెడీ. ఏంటనబ్బా ఈ మధ్య వంటలు చేసి చేసి రెస్ట్ లేకుండా పోతాను. ఆయిల్ కాగిపోతుంది, వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, స్వాహ, కరివేపాకు స్వాహ. తర్వాత ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు వేసేసినాం కదా, కాస్త ఫ్రై కానివ్వండి. ఫ్రై కానిచ్చిన తర్వాత సో ఇలా కొంతసేపు మిరపకాయలు ఎర్రగడ్డలు ఉడికిన తర్వాత టమోటా వేసుకోండి. ముందుగా వేసుకోవద్దండి. ఉప్పు, ఓకే, స్టైల్ బాగుంది వేసి. తర్వాత పసుపు, పసుపు, ఉప్పు చాలే. ఉప్పు ఒకవేళ తక్కువ ఉన్నా కూడా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే తక్కువ చేయలే. సర్లే, కలవేసుకుంటే రెడీ అయిపోయింది. అన్నము ఫస్ట్ కొద్దిగా సపరేట్గా తీసుకుందాం. కాస్త వేడి అన్నం అయితే అది విరిగిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త చల్లగా చేసుకుంటే విరిగిపోదు అనమాట మనం ఎన్నిసార్లు తిప్పినా. చేత్తో కలపడము ఉత్తమము, బట్ అన్నం కాలుతుంది కాబట్టి నేనైతే కాస్త చల్లారింది. ఓకే, ఇలా కలిపేసుకున్నామా. లైట్గా టేస్ట్ చూడాలి కదా ఫస్ట్, ఉప్పు కారం అయిందా లేదా అనేసి. ఉప్పు అంతే, సూపర్ అబ్బా. లైట్గా ఉప్పు వేద్దామా, వెయిట్ చేయి. వేసేసుకున్నాం అనమాట. Okay, serving. మాకు స్పూన్లు గంటలతో పెట్టేది అలవాటు లేదండి, మాకు ఏదన్నా ఇదే. మీరు తప్పుగా అర్థాలు చేసుకోవద్దండి. చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. సో తినేస్తాం రండి. సూపర్ వచ్చింది అబ్బా ఈసారి. ఎట్లా వస్తుంది ఏమనుకుంటే సూపర్గా వచ్చింది బజ్జీ. ఈ మిరపకాయ కూడా కొరికేసేయచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.